Hello friends, welcome back to my channel. అంతకుముందు నేను అప్లోడ్ చేసిన భీమా కోరేగావ్ యుద్ధం జరగడానికి అసలు కారణం ఏమిటి అనే వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. ఒకవేళ ఈ వీడియో చూసే ముందు ఆ వీడియో కూడా మీరు ఒకసారి ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే ఈ వీడియో అర్థం అవ్వాలంటే అది చూడాలి.
విషయానికి వస్తే ఈ భీమా కోరేగావ్ యుద్ధం ఎలా జరిగింది, దాని వెనుకున్న అసలు చరిత్ర ఏమిటని మనం గమనిస్తే ఇప్పటికీ ఈ యుద్ధం జరిగి రెండు వందల ఆరేళ్ళు కావస్తుందండి. కానీ maharastra లో ఈ విజయాన్ని ఇప్పటికీ సెలబ్రేట్ చేసుకుంటారు. ఇప్పటి నుంచే కాదండి, ambedkar గారి కాలం నుంచి కూడా ఆయన ప్రతి ఏడాది ఈ విజయ స్తంభం దగ్గర ఏదైతే ఈ మహర్స్కి ఈ బ్రిటిషర్స్ ఒక విజయ స్తంభాన్ని ఇచ్చారు, అక్కడ చ వీరమరణం పొందిన ఈ mahar కమ్యూనిటీ వాళ్ళు, అలాగే బ్రిటిషర్స్కి సంబంధించిన సైనికుల పేర్లు ఆ విజయ స్తంభం మీద వాళ్ళు ముద్రించారు వాళ్ళ యొక్క గౌరవార్థం మేరకు. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ambedkar గారు వెళ్ళి వాళ్ళకి వీరమరణం పొందిన ఈ మహర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నివాళులు అర్పించి వచ్చేవారు ఆయన. ఇక్కడ ఈ విజయాన్ని ఇప్పటికీ maharastra లో ఇప్పటికీ సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే వాళ్ళు ఎలా నమ్ముతారంటే ఈ మహర్స్ అనేవాళ్ళు ఆ రోజు వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం గెలిచిన రోజు, వాళ్ళ యొక్క ఆత్మగౌరవం నిలబడిన రోజు అని ఈ మహర్స్ అనేవాళ్ళు నమ్ముతారు.
అలాగే మనం ఈ యుద్ధం గురించి మాట్లాడాలంటే ఈ యుద్ధం అనేది British army versus Peshwas Maratha empire మధ్య జరిగిందండి. అసలు ఈ యుద్ధం జరగడానికి కారణం ఏమిటి అని మనం గమనిస్తే అప్పట్లో మన భారతదేశాన్ని ఈ బ్రిటిష్ వాళ్ళు అనేవాళ్ళు పాలించేవాళ్ళు కదా. ఈ బ్రిటిషర్స్ అనేవాళ్ళు పాలించే టైంలో కూడా నార్త్లో ఈ పీష్వాస్ అనేవాళ్ళు కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ ఆధిపత్యాన్ని చలాయించేవాళ్ళండి. అప్పటికి వాళ్ళ ఆధిపత్యం కొన్ని ప్రాంతాల్లో ఉండేది. ఈ పీష్వా బాజీరావు టూ అనే ఆయన ఈ బ్రిటిషర్స్ మధ్య జరిగిన ఒక ఒప్పందాన్ని రద్దు చేయడం వల్లనే యుద్ధానికి దారితీసిందండి. ఎందుకంటే ఈ బ్రిటిషర్స్ మధ్య ఈ మరాఠా బాజీరావు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్య ఒక ఒప్పందాలు జరిగాయి. ఈ ఒప్పందం ఎప్పుడైతే రద్దు చేయబడిందో ఈ యుద్ధానికి అది దారితీసింది. కానీ అప్పట్లో ఈ బ్రిటిషర్స్ యుద్ధం జరిగే టయానికి వాళ్ళ దగ్గర సైనిక బలం లేదు. కావున వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఈ లోకల్లో ఎవరైతే శక్తివంతులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళని వాళ్ళు ఫోకస్ చేసి వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళతో మాట్లాడి మీరు మా తరపున యుద్ధం చేస్తారని మాట్లాడి వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు. ఆ రిక్రూట్ చేసుకోబడిన వాళ్ళే ఈ మహర్స్ అండి. ఎందుకంటే ఈ మహర్షి ఈ బ్రిటిషర్స్ ద్వారా ఒక అవకాశాన్ని పొందారు. ఈ పీష్వా బాజీరావు అనే ఆయన ఈ బ్రిటిష్ దళం మీద యుద్ధానికి వస్తున్నాడు వాళ్ళ సైన్యంతో. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు దానిని వాళ్ళు హ్యాండిల్ చేయాలి. హ్యాండిల్ చేయాలంటే ఈ బ్రిటిష్ ఆర్మీ దగ్గర అదనపు సైనిక దళం ఉండాలి. కానీ ఈ బ్రిటిష్ ఆర్మీ దగ్గర అదనంగా సైనికులు అనేవాళ్ళు లేరు. అప్పుడు ఈ బ్రిటిషర్స్ ఒకటి ఆలోచించారు, మాకు కొంతమంది ఈ లోకల్గా సపోర్ట్ ఇస్తే మేము ఈ యుద్ధాన్ని గెలిచే అవకాశం ఉంది అని వాళ్ళు అనుకున్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఈ మహర్షి అనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మా బ్రిటిష్ ఆర్మీ తరపున యుద్ధం చేస్తారా అని అడిగినప్పుడు వాళ్ళు కానీ వాళ్ళు ఈ మహర్స్ అనేవాళ్ళు ఫస్ట్ ఒప్పుకోలేదండి. కానీ చాలామంది ఈ మహర్స్ అనేవాళ్ళు ఒప్పుకొని ఈ ఛత్రపతి sivajimaharaj గారు నిర్మించిన ఈ మరాఠా ఎంపైర్ మీద వీళ్ళు యుద్ధంకి వెళ్ళి వాళ్ళని చంపేసి దీన్ని ద్రోహం, దేశద్రోహంగా చూశారు. కానీ అది అసత్యం అండి. ఎందుకంటే ఫస్ట్ ఈ మహర్స్ అనేవాళ్ళు ఒప్పుకోలే ఈ యుద్ధాన్ని చేయడానికి. కానీ ఫస్ట్ ఈ మహర్స్ అనే వాళ్ళల్లో ఒక కమాండర్ ఉన్నాడండి. ఆయన పేరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆయన పేరు సిద్ధనాథ్ mahar అండి. ఆయనే ఈ యుద్ధాన్ని గైడ్ చేశాడు. ఈ యొక్క ఈ భీమా కోరేగావ్ అనే యుద్ధాన్ని ఆయనే గైడ్ చేశారు. ఆయన వెళ్ళి పీష్వా బాజీరావు టూని కలిసి మాట్లాడి, మేము మీ తరపున యుద్ధం చేస్తాము, మీరు మాకు అవకాశం ఇవ్వండి, బ్రిటిష్ వాళ్ళ మీద మనందరం కలిసి పోరాడదాం అన్నప్పుడు ఈ పీష్వా బాజీరావు ఎవరైతే ఉన్నారో ఆయన అహంకారంతో మీరు యుద్ధం చేయడానికి వీలు లేదు, అసలు మీరు యుద్ధం ఎలా చేస్తారు, మీరు అంటరాని వాళ్ళు అయితే మీరు ఎప్పుడు ఊరు బయటే ఉండాలి, అసలు మీరు రోడ్ల మీద కూడా నడవడానికి వీలు లేదని ఆయన ఎంతో అహంకారంతో సమాధానం చెప్పారు. అప్పుడు ఈ సిద్ధనాథ్ mahar అనే వాళ్ళు ఆలోచించారు, ఈ మరాఠా ఎంపైర్ అనేది ఛత్రపతి sivajimaharaj గారు నిర్మించినా సరే ఇప్పుడు ఈ పీష్వాస వల్ల ఈ మరాఠా సామ్రాజ్యం అనేది నాశనమైంది, వీళ్ళకి ఈరోజు బుద్ధి చెప్పాలి అని అప్పుడు ఈ సిద్ధనాథ్ mahar అనే ఆయన నిర్ణయించుకున్నారు. అప్పుడు ఈ మరాఠా ఎంపైర్ మీద, ఈ పీష్వాస్ ఎంపైర్ మీద ఈ మహర్స్ అనేవాళ్ళు ఈ భీమా కోరేగావ్ యుద్ధాన్ని చేశారండి. అద్భుతం. ఆ యుద్ధం గురించి మాట్లాడాలంటే నిజంగా అదొక చరిత్ర అని చెప్పాలి. ఈ భీమా కోరేగావ్ యుద్ధానికి సంబంధించి సైనిక దళాల గురించి మనం మాట్లాడుకుంటే ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది యుద్ధానికి వచ్చారండి. వీళ్ళల్లో కొంతమంది కమాండర్స్ ఉన్నారు. ఈ ఎనిమిది వందల ముప్పై నాలుగు మందిలో ఐదు వందల సైనికులు మహర్షే ఉన్నారండి. ఆ ఐదు వందల మందిలో కొంతమంది కమాండర్స్ ఉన్నారు, కొంతమంది సైనికులు ఉన్నారు. అంటే అశ్విక దళం ఉంది, పదాతి దళం ఉంది. మిగతా మూడు వందల ముప్పై నాలుగు మంది ఈ బ్రిటిష్ ఆర్మీ తరపున యుద్ధానికి వచ్చారు. ఇక ఈ పీష్వా బాజీరావు తరపున మరాఠా ఎంపైర్కి సంబంధించి అయితే ఇరవై ఎనిమిది వేల మంది వచ్చారండి. ఒక బలమైన దళాన్ని తీసుకొచ్చాడు ఆయన మాత్రం. కానీ ఫస్ట్ ఈ యుద్ధం మొదలైన తర్వాత చాలామంది ఈ దీనిని ఎదిరించగలమా లేదు, ఈ బ్రిటిష్ ఎంపైర్ అనేది ఈ పీష్వా బాజీరావుని ఢీకొట్టగలదా అని చాలామంది ఫస్ట్ సందేహంలో ఉన్నారండి. కానీ ఈ మహర్షి అనేవాళ్ళు ఫస్టే తెగించి ఉన్నారు, అసలు ఎలాగైనా పోరాడాలి, మనం ఈ విజయాన్ని సొంతం చేసుకోవాలని వాళ్ళు ఫస్టే తెగించి ఉన్నారు. కానీ ఇందులో కొంతమంది బ్రిటిషర్స్ కొంచెం భయపడ్డారు. అంతమంది దళాన్ని చూసేపాటికి ఇరవై ఎనిమిది వేల మంది దళం అంటే అది మామూలు విషయం కాదు. ఆ ఇరవై ఎనిమిది వేల మందిని ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఎదుర్కోవాలంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది సైనికులు ఇరవై ఎనిమిది వేల మంది భారీ దళాన్ని ఆపాలంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ ఇది సాధ్యమైందండి. ఎందుకంటే ఈ మహర్షి ముందు నుంచే అనుకుంటున్నారు, ఎలాగైనా మనం ఈ యుద్ధంలో గెలవాలి, ఎలాగైనా ఈ యుద్ధ రంగంలో మనం విజయకేతనం అనేది ఎగరవేయాలి, మన రాజుని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా మన బుద్ధి చెప్పాలి, ఈ మరాఠా ఎంపైర్, ఈ మరాఠా సామ్రాజ్యాన్ని నాశనం చేసిన ఈ పీష్వాల అక్రమ పాలనని మనం ఈ రోజుతో తుడిచిపెట్టేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ముందు నుంచే తెగించి ఉన్నారండి. ఎప్పుడైతే ఈ పీష్వా ఎంపైర్ అనేది pune ని దాటి ఈ కొరేగావ్ అనే ప్రాంతానికి ఎప్పుడైతే ఈ పీష్వా మరాఠా ఎంపైర్ అయితే చేరుకుందో వాళ్ళని చూసి ఒక్కసారిగా ఈ mahar బెటాలియన్స్ అలాగే బ్రిటిష్ దళాలన్నీ అలర్ట్ అయ్యాయండి, యుద్ధానికి సిద్ధంగా ఉండండి అని. అప్పుడు ఈ mahar బెటాలియన్కి సంబంధించిన చీఫ్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన పేరు సిద్ధనాథ్ mahar అండి. ఆయనే వీళ్ళందరికీ గైడ్ చేశారు. ఈ మహర్స్ అనే వాళ్ళందరికీ ఈయనే గైడ్గా ఉన్నారు. ఆయన ఒకటే చెప్పారండి, ఈ యుద్ధానికి సంబంధించి మనకు రాక రాక వచ్చిన అవకాశం, మనం దీన్ని ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి, ఎవ్వరూ భయపడవద్దు, మనకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించే యుద్ధం ఇది, మనం ఖచ్చితంగా యుద్ధంలో విజయం సాధించాలి, చనిపోయినా పర్వాలేదు కానీ ఈ యుద్ధ రంగంలో మాత్రం మనం విజయకేతనం ఎగరేయాలని వాళ్ళందరికీ చెప్పి ఈ మహర్స్ అందరికీ ఒక యూనిటీ క్రియేట్ చేసి వాళ్ళందరిలో ఒక కొంత ధైర్యాన్ని నింపి వీళ్ళందరినీ పీష్వాస్ మీదకి వదిలేరండి. వెంటనే ఈ పీష్వాస్ అనేవాళ్ళు ఎదురుదాడి చేశారు. ఒక్కసారిగా మహర్స్ కూడా వెంటనే వాళ్ళ మీద దాడి చేసి, ఒకటేనండి ఎక్కడా తగ్గలేదు ఈ మహర్స్ అనేవాళ్ళు, వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళందరి తలలు నరికేశారండి. పీష్వాస్ తలలు నరుకుతుంటే వాళ్ళందరూ భయంతో వెనక్కి తిరిగి పారిపోయారు. ఈ మహర్స్ దాటికి తట్టుకోలేక ఈ పీష్వాస్ అందరూ వెనక్కి తిరిగి పారిపోయారు చాలామంది. అంత దారుణంగా చంపారండి మహర్స్ అనేవాళ్ళు. అసలు వీళ్ళ యొక్క యుద్ధ కళలు కానీ వాళ్ళ గురించి చెప్పాలంటే అదొక చరిత్ర, ఈ మహర్స్కి సంబంధించిన ఒక చరిత్ర. ఎందుకంటే వాళ్ళందరూ ఒకప్పుడు పాలకులు, వాళ్ళందరూ యుద్ధ యుద్ధం చేసేవాళ్ళు, ఆ యుద్ధ కళలు వాళ్ళకి తెలుసు. అదేవిధంగా ఈ పీష్వాస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు యుద్ధంలో ఈ మహర్స్ మీదకి వస్తున్నప్పుడు ఈ మహర్స్ వాళ్ళ తలలు నరికేశారండి. ఎక్కువగా ఈ మహర్స్ అనేవాళ్ళు శిరచ్ఛేదనం చేసేవాళ్ళు. ఈ శిరచ్ఛేదనం చేయటం వల్ల ఏంటంటే వీళ్ళ యొక్క పని చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఆ విధంగా వీళ్ళందరూ చాలామంది ఈ పీష్వా మరాఠా సామ్రాజ్యంలో చాలామందిని చంపేశారు. అదేవిధంగా ఈ యుద్ధం అనేది మూడు రాత్రి పగళ్ళు జరిగిందండి. ఒక విధంగా చెప్పాలంటే ఒక మూడు రాత్రి పగళ్ళకి సంబంధించి ఈ మహర్షి దగ్గర అసలు వాళ్ళు తినటానికి కానీ తాగడానికి కానీ సరైన ఆహారం కూడా లేని పరిస్థితి. కానీ వీళ్ళందరూ ఒకటే నిశ్చయించుకున్నారు, మనం ఈ యుద్ధంలో ఎలా అయినా మనం గెలిచి తీరాలి, మనకి ఈ గతి పట్టించిన వాళ్ళకి ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పాలి. అలాగే మన రాజులైన ఛత్రపతి శివాజీని శంభాజీకి ఈ గతి పట్టించిన వీళ్ళందరికీ ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పాలి. మన గమ్యం ఒకటే, మన లక్ష్యం ఒకటే, ఎలాగైనా ఈ యుద్ధాన్ని మన రాజులకి మనం అంకితం చేయాలి అనే ఉద్దేశంతో ఈ మహార్లందరూ గట్టిగా నిలబడిపోయారన్నారండి. చివరికి ఈ మరాఠా ఎంపైర్ మీద, ఈ పీష్వా మరాఠా ఎంపైర్ మీద ఈ మహర్స్ అనేవాళ్ళు ఘన విజయం సాధించారండి. ఎక్కడైతే ఛత్రపతి సంభాజీ మహారాజుని చంపారో అక్కడే ఆ కరెక్ట్గా ఈ ఆ భీమా నది ఒడ్డు పక్కన ఈ కొరేగావ్ అనే ప్రాంతంలోనే వీళ్ళ యొక్క శవాలు పడున్నాయండి. ఈ మరాఠా పీష్వా ఎంపైర్కి సంబంధించిన వాళ్ళ శవాలు ఎక్కడైతే వీళ్ళు సంభాజీ మహారాజుని చిత్రవదలు పెట్టి చంపారో అక్కడే వీళ్ళ శవాలను పడున్నాయి. అంటే ఈ సంభాజీ మహారాజు యొక్క చావు కారణమైన వాళ్ళకే వీళ్ళు ఈ విధంగా బుద్ధి చెప్పారు. అలాగే ఈ యుద్ధానికి సంబంధించి మహర్షే కానీ బ్రిటిషర్సే కానీ ఈ యుద్ధంలో రెండు వందల మందికి పైగా గాయాలు పాలయ్యారండి. అలాగే నలభై ఐదు మంది చనిపోయారు. ఆ చనిపోయిన నలభై ఐదు మందిలో ఇరవై మందికి పైగా ఈ మహర్షే ఉన్నారు.
ఈ మహర్స్కి ఈ బ్రిటిషర్స్ ఒక విజయ స్తంభాన్ని ఇచ్చారండి. ఎందుకంటే ఇంత గొప్ప విజయాన్ని నమోదు చేయడానికి సపోర్ట్ చేసిన ఈ మహర్స్కి ఈ బ్రిటిషర్స్ అనేవాళ్ళు ఒక విజయ స్తంభాన్ని ఇచ్చారు. ఆ విజయ స్తంభం మీద ఎవరైతే వీరమరణం పొందిన మహర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు లిఖించారు. అలాగే వాళ్ళతో పాటు ఈ బ్రిటిషర్స్లో కూడా చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు ఆ విజయ స్తంభం మీద నమోదు చేశారు.
ఈ భీమా కోరేగావ్ యుద్ధానికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో బందులు ధర్నాలు అనేవి maharastra లో జరిగాయి ఫ్రెండ్స్. మూడు రోజుల పాటు maharastra అనేది ఉద్రిక్తత నెలకొంది. ఈ బంద్కు సంబంధించి చాలామంది గొడవలు అనేవి ఇక్కడ జరగటం జరిగింది. ముఖ్యంగా మరాఠాల మహర్ల మధ్య గొడవ అనేది జరగటం జరిగింది. ఈ మరాఠాలు ఏంటంటే వాళ్ళకి అసలు అర్థం తెలియదు ఫ్రెండ్స్. ఒకటేంటంటే వాళ్ళకి మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో తెలియలేనంత తీర పరిస్థితుల్లో మన భారతీయులు ఉన్నారు. ఈ విషయం మీరు గమనించాలి. ఖచ్చితంగా మన చరిత్ర ఏంటనేది, మన అసలు చరిత్ర ఏంటని అందరికీ తెలియజేయాలి మనం అనేది. ఖచ్చితంగా ఈ వీడియోని నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భీమ్.